Welcome to Big Bang. This is Satish. నేడే ఏపీ 16వ శాసనసభ కొలువుదీరనుంది. కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేలతో ప్రోటెం స్పీకర్ బుచ్చయ్య చౌదరి ప్రమాణం చేయించనున్నారు. స్పీకర్గా అయ్యన్న పాత్రుడు, డిప్యూటీ స్పీకర్గా కాల్వ శ్రీనివాసులు నామినేషన్ వేస్తారు. మరోవైపు సీఎంగానే మళ్లీ అడుగు పెడతానని గతంలో చంద్రబాబు శపథం చేశారు. చెప్పినట్లుగానే రెండున్నరేళ్ల తర్వాత సీఎంగా చంద్రబాబు అసెంబ్లీలోకి అడుగు పెట్టబోతున్నారు. జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ మొదటిసారి అసెంబ్లీలోకి అడుగు పెడుతున్నారు. ప్రమాణానికి ముందు టీడీపీ ఎమ్మెల్యేలు ఎన్టీఆర్ విగ్రహానికి నివాళులర్పించి అసెంబ్లీకి వెళ్లనున్నారు. ఇక ఏపీ అసెంబ్లీ సమావేశాలపై ఇవాళ బిగ్ బ్యాంగ్ డిబేట్లో చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్నారు తెలుగుదేశం పార్టీ నుంచి ఆ పార్టీ అధికార ప్రతినిధి శ్రీనివాస్ చౌదరి గారు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ పార్టీ అధికార ప్రతినిధి కాకుమాను రాజశేఖర్ గారు డిబేట్లో జాయిన్ అవుతున్నారు. రైట్, శ్రీనివాస్ చౌదరి గారు,
సార్ సతీష్ గారు చెప్పండి.
ఇది కౌరవ సభ, తిరిగి గౌరవ సభలో సీఎంగా గెలిచిన తర్వాత నేను అడుగు పెడతాను. ఇది మీ పార్టీ అధినేత ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రెండున్నరేళ్ల క్రితం చేసిన శపథం. ఇప్పుడు శపథం నెరవేరినట్టుగానే మనం భావించాలి. ఈరోజు ఆయన అడుగు పెట్టబోతున్నారు. మ్యాసివ్ విక్టరీతో టీడీపీ, బీజేపీ, జనసేన అలయన్స్ ప్రభుత్వం అధికారం చేజిక్కించుకుంది. ఈరోజు సమావేశాలు జరగబోతున్నాయి. దీనిపై మీ కామెంట్ ఏంటి సార్?
సతీష్ గారు, మొదట మీకు 10TV ప్రేక్షకులకి అలాగే ప్యానల్ ఉన్న మిత్రులకి నా నమస్కారాలు.
నమస్తే అండి.
ఏదైతే 5 ఏళ్ల రాక్షస పరిపాలనకి మాహిష్మతి సామ్రాజ్యం ఊపిరి పీల్చుకున్నట్టు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు. ఎప్పుడు ఈ దరిద్రం వదిలిపోతుందా అని చెప్పి కసితో ఓట్లేసి కూటమిని గెలిపించారు. సో ప్రజారంజకమైన పరిపాలన, ప్రజలు ఏ ఆశయాలైతే కోరుకున్నారో, దేన్ని దృష్టిలో పెట్టుకుని మమ్మల్ని గెలిపించారో వాటి కోసం నిరంతరం కష్టపడాల్సిన అవసరం ఉంది. మీరేనంటే 16 శాసనసభ సమావేశాలు మొదలవుతున్నాయి. అనేక అంశాలు, టాస్కులు, అదేవిధంగా లక్ష్యాలు మాకు కుటుంబకి ఉన్నాయండి. ఆర్థికంగా, రాజకీయంగా, శాసనంగా, లా అండ్ ఆర్డర్గా, న్యాయ వ్యవస్థగా అన్ని వ్యవస్థల్ని, ప్రభుత్వ వ్యవస్థల్ని విధ్వంసం చేశారు. దాన్ని రీకన్స్ట్రక్షన్ చేసుకోవాలి.
ఓకే.
మా ముందు అమరావతి, పోలవరాన్ని పూర్తి చేయాలి. ఇప్పటికే గతంలో 100 సార్లు వెళ్ళి సమీక్ష చేసి 30 సార్లు డిస్కస్ చేసిన అప్పటి మాజీ ముఖ్యమంత్రి బాబు గారు ఇప్పుడు మళ్ళీ నూతన ముఖ్యమంత్రిగా వెళ్ళారు. కనీసం పోలవరం గురించి ఒక్కసారి కూడా సమీక్ష చేసిన సంఘటన జగన్మోహన్ రెడ్డి గారికి లేదు. సో ఈరోజు ఆయన ప్రతిపక్ష నాయకుడికి వస్తాడా, సాధారణ ఎమ్మెల్యేకి వస్తాడా? మీరన్నట్టే వ్యక్తి దహనం చేసి బాబు గారిని అవమానిస్తే, భార్యని చట్టసభలో మాట్లాడితే, ఆ రోజు శపథం చేసి వచ్చిన ఇది గౌరవ సభ, గౌరవ సభ అయినప్పుడే నేను ముఖ్యమంత్రిగా అడుగు పెడతానని చెప్పి ఆ శపథాన్ని, ఆ సవాల్ని స్వీకరించి ప్రజల మన్ననలు గెలుపొంది ప్రజల చేత ఎన్నుకోబడిన ముఖ్యమంత్రిగా రేపు అడుగు పెట్టబోతున్నారు. ఇవన్నీ కూడా బాబు గారి యొక్క విజయం, తెలుగుదేశం పార్టీ కూటమి విజయంగా భావిస్తున్నాం.
ఈరోజు
కానీ ఈ విజయాన్ని తలకెక్కుకోకుండా రాష్ట్ర ప్రజలు ఏదైతే ఆశించారో ఆ రకంగా ముందుకెళ్ళాలి, వాళ్ళ ఆశయాలు తీర్చాలి. ఈ సభలో అనేక అంశాలపైన చర్చలుంటాయి, ప్రజా సమస్యలపైన ఉంటాయి. మరి ఈయన జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడతారో మాకు అర్థం కాదు. ఆయన నవ్వులు, ఆయన చేష్టలు, స్క్రిప్ట్ లేకుండా మాట్లాడలేకపోవడం అనేది తెలిసిన పాడే. మరి ఆయన ఎమ్మెల్యేగా వస్తాడా, రాజీనామా చేస్తాడా, నిర్ణయాత్మకమైన సూచనలు రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తాడా, లేదంటే ఏడుగులు పెడబొబ్బాలు పెడతాడా? ఇప్పటికే కార్యకర్తల మీటింగ్ పెట్టుకుని ఎందుకు ఓడిపోయినామో తెలియదు, మనల్ని ఎవరో మోసం చేశారు, ఈవీఎంల పైన చర్చ జరగాలి, ఈవీఎంల పైన డిస్కస్ చేయాలి అని తప్పుడు వాదనలతో ముందుకెళ్తున్నారు. జనరల్ గా ఏదైనా సమస్య వస్తే ఓడిపోతే ఎందుకు ఓడిపోయాం, మన కారణాలు ఏంటి, శాస్త్రీయ విమర్శలు ఏంటి, చుట్టుపక్కల పరిస్థితులు అనుకూలించలేదా, ఆత్మవిమర్శలు ఏంటి, ఎవరు సహకరించలేదని సైంటిఫిక్ అనాలిసిస్ చేసుకుంటా. అవేవి లేకుండా కనీసం హాజరు కావాల్సిన కూడా హాజరు కాకుండా ఫ్లైట్ రాలేదని, ట్రైన్ రాలేదని ఎగ్గొట్టేశారు. అన్ని రకాలుగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది కాబట్టి తీర్పు ప్రజలు ఇచ్చారు. నాకు తెలిసి ఇంకొక 6-7 నెలల్లో వైఎస్ఆర్సీపీ ఉంటుందన్న ఆశ కూడా మాకు లేదు. కాబట్టి ప్రతిపక్ష పాత్ర మేమే పోషించాలి, అధికార పక్ష పార్టీ మా కూటమి పోషించాలి. కాబట్టి మాకు ఖచ్చితంగా ఇచ్చిన తీర్పుని, ప్రజలు ఇచ్చిన ఆశయాల్ని నెరవేర్చుకుంటూ రాష్ట్రంలో ఉన్న మేము పెట్టిన సంతకాలు మొదట ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేసాం, అలాగే డిఎస్సి రిలీజ్ చేసాం.
Okay. Okay.
ఇంకా మేము పథకాలపైన చాలా సంతకాలు పెట్టాల్సి వచ్చింది. అదేవిధంగా వాటన్నిటి కూడా ఆర్థిక అసమానతలు లేకుండా రాష్ట్రాన్ని గౌరవప్రదంగా ముందుకు చేయడం కోసం రిఫార్మ్స్ తీసుకొని కేంద్ర ప్రభుత్వ సహకారంతో బడ్జెట్ కూడా అలొకేట్ చేసుకొని ముందుకెళ్తాం. మాకు ఎటువంటి సందేహాలు లేవు. రాష్ట్ర ప్రజలకు అనుకూలంగా పరిపాలన చేస్తాం. అభివృద్ధి సంక్షేమం రెండు రెండు కన్నులుగా తీసుకెళ్తాం. అమరావతి చూశారు మీరు, అప్పుడే ఎటువంటి ఆనందకరమైన విషయాలు చూస్తున్నాం. అక్కడ దేదీప్యమానంగా పెరుగుతా ఉంది. అదేవిధంగా పోలవరాన్ని కూడా ఇంజనీర్లతో వాళ్ళు మాట్లాడి వెంటనే వర్క్ స్టార్ట్ చేయమని చెప్పి బాబు గారు వర్క్ అలాట్ చేస్తున్నారు. బోర్డు మీటింగ్ అంటే పోలవరం అథారిటీ బోర్డు మీటింగ్ తర్వాత వర్క్లే దిగుతున్న విషయం తెలుసు కాబట్టి పూర్తి స్థాయిలో ఆగ మేఘాల మీద వాయు వేగంతో ప్రభుత్వాన్ని, పరిపాలన దూసుకెళ్తాం. అలాగే లా అండ్ ఆర్డర్ చక్కబెట్టుకుంటాం. పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రజల భద్రత కాపాడుకుంటాం. ఏవైతే పవన్ కళ్యాణ్ గారు చెప్పారు ఆ రోజు మహిళలు తప్పయ్యారని, వాళ్ళ మీద కమిటీ వేస్తున్నాం, వాళ్ళని ఎంక్వైరీ చేయాలి, వాళ్ళు తీసుకెళ్ళాలి ఆంధ్ర రాష్ట్ర ఆడబిడ్డల్ని. ఇలాగ అనేక అంశాలపైన చాలా బిగ్ టాస్క్ మా ముందుంది.
Okay.
దాన్ని సక్సెస్ఫుల్ గా ప్రజల ఆశయాలకు అనుగుణంగా నెరవేరుస్తామని చెప్పి ధైర్యంగా ముందుకెళ్తున్నాం. ఇప్పుడిప్పుడే పేషెంట్లకి మంత్రులు వస్తున్నారు. రేపు సభ ప్రారంభం అవుతుంది కాబట్టి మా ఉన్న టాస్క్ ని జయప్రదం చేయడానికి మీ అందరి సహకారాలు కూడా కావాలని మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాను ప్రసాద్ గారు.
Okay. రైట్, సతీష్ మాట్లాడుతున్నాను. కాకుమాను రాజశేఖర్ గారు, 2.5 ఏళ్ల క్రితం ఇది గౌరవ సభ కాదు కౌరవ సభ, దీన్ని కౌరవ సభగా మార్చేశారు. తిరిగి ముఖ్యమంత్రిగా గెలిచిన తర్వాతే మళ్ళీ ముఖ్యమంత్రిగానే ఈ గౌరవ సభలోకి అడుగు పెడతానని అసెంబ్లీ సాక్షిగా అప్పటి ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు చేసిన శపథం ఈరోజు ఆ శపథం నెరవేరింది. ఈరోజు ఆయన అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నారు 2.5 ఏళ్ల తర్వాత. అలాగే మీకు ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు రాజశేఖర్ గారు. ఈరోజు ఈ సభా సమావేశాలు జరగబోతున్నాయి, ఈ పరిణామాల క్రమంలో మీ కామెంట్ ఏంటి?
Sir good morning sir.
Good morning అండి.
మిత్రులు చౌదరి గారికి కూడా ముందుగా నమస్కారాలు, 10TV ప్రేక్షకులు కూడా. ఇక్కడ ఒక చిన్న విషయం నేను చెప్పదలుచుకున్నానండి. వీళ్ళు పదే పదే మాట్లాడుతున్నటువంటి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు భార్యని భువనేశ్వరి గారిని అసెంబ్లీలో ప్రస్తావించారు, అవమానపరిచారు, అందుకొరకు ఆయన అసెంబ్లీని మరి బహిష్కరించి వెళ్ళిపోయారు అనేటువంటి మాట వాడతాం. అది సరైనటువంటి మాట కాదు, పద్ధతి కాదు. అసెంబ్లీలో అసలు భువనేశ్వరి గారి గురించి ఎవరూ మాట్లాడలేదు, చర్చ జరగలేదు. అది బయట జరిగినటువంటి విషయం, బయట మాట్లాడినటువంటి విషయాన్ని అసెంబ్లీలోకి చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చి దాన్ని ఒక ఇష్యూ చేసి దాన్ని ఒక సాకుగా చూపించి బయటికి వెళ్ళడం జరిగింది. అది ఒక విషయం అయితే వీళ్ళ పరిపాలన అనేటువంటిది మరి ప్రారంభంలోనే కక్షలతో, కూల్చివేతలతో, దాడులతో మరి వీళ్ళ పరిపాలన ప్రారంభించారు. లా అండ్ ఆర్డర్ అనేటువంటిది మరి ఎక్కడ ఉంది? ప్రమాణ స్వీకారం చెయ్యకముందే స్టేట్ లో లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయింది. జరిగినటువంటి సంఘటనలు ప్రజలు చూస్తున్నారు, ఏ విధంగా ఇంకా దాడులు జరుగుతూ ఉన్నాయో. ప్రజాస్వామ్యంలో ఇది సరైనటువంటి విధానం కాదు. ఎవరు అధికారంలోకి వచ్చినా కూడా వాళ్ళున్నా మేమున్నా, ఇప్పుడు వీళ్ళు వచ్చారు, రేపు మళ్ళీ మేము వస్తాము. అందరూ ఈ విధంగా ఒకరినొకళ్ళు చూసి చేసుకుంటా పోతుంటే ఇలాంటి మరి ముందు రోజులు తరానికి మనం ఏ విధమైనటువంటి మెసేజ్ ఇస్తున్నాము కూడా అందరూ ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది అనేటువంటిది నా ఉద్దేశం. ఇది మంచి విధానం కాదు. ఇప్పటికైనా సరే లా అండ్ ఆర్డర్ని సరిగా మరి మెయింటైన్ చేయాల్సినటువంటి అవసరత ఉంది. ఈ దాడుల్ని కూల్చివేతల్ని అరికట్టాల్సినటువంటి అవసరం మీరు చూస్తానే ఉన్నారు. పేదలకు ఇచ్చినటువంటి స్థలాలు ఇళ్లు కట్టుకుంటే ఇళ్లను కూడా కూల్చివేసినటువంటి పరిస్థితులు మనం కూడా ఇటీవల టీవీలో కూడా వస్తామని చూస్తూ ఉన్నాం. అంటే నేనేమంటానంటే ఇది అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు శరవేగంగా జరిగితేనే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతుంది. మేమున్నటువంటి 5 సంవత్సరాల్లో విద్యారంగాన్ని కానీ లేదా వ్యవసాయంలో మేము ఎంతవరకు వచ్చామో అంతవరకు మేము చేసాం. మరిన్ని మెడికల్ కాలేజీలు తీసుకొచ్చాం, లేదా కోర్టులు మరి తీసుకురాగలిగాము, లేదంటే మరి ఎయిర్పోర్ట్లు, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లు కూడా తీసుకొచ్చేటువంటి కార్యక్రమాలు అనేకమైన కార్యక్రమాలు.
ఓకే ఓకే. అంటే కాకుమాను రాజశేఖర్ గారు, ఈరోజు సభ్యులు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా దక్కలేదు. ఆల్ఫాబెటికల్ ఆర్డర్గానే అందరూ కూర్చుంటారు, ఆల్ఫాబెటికల్ ఆర్డర్గానే అందరూ ప్రమాణ స్వీకారం చేస్తారని నిన్న అసెంబ్లీ వ్యవహారాలు ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ ఒక ప్రకటన కూడా చేశారు. అంటే మీ 11 మంది శాసనసభ్యులకు సంబంధించి ఒక దగ్గర కూర్చోటానికి ఏమైనా స్పీకర్కి అపీల్ చేస్తారా, స్పీకర్కి ఏమైనా రిక్వెస్ట్ చేస్తారా, లేదంటే ఆల్ఫాబెటికల్ ఆర్డర్గా కూర్చునే క్రమంలో కొంత వెనుక బెంచీల్లోనే కొందరు శాసనసభ్యులు వచ్చే అవకాశం ఉంది, మీ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి కూడా వెనక బెంచీల్లో వచ్చే అవకాశం ఉందని అసెంబ్లీ వర్గాలు అంటున్నాయి. మీ వ్యూహం ఎలా ఉండబోతోంది ఈ సిట్టింగ్ సంబంధించి?
చెప్తాను సార్. అదే దానికి ముందుగా ఇప్పుడు వైసీపీ అసెంబ్లీకి రాకుండా పారిపోతుంది ఇలాంటి మాటలు కూడా ముందుగా మాట్లాడారు. పారిపోయేటువంటి వ్యక్తి లేదా భయపడేటువంటి వ్యక్తి, మడం చూపించేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు కాదు అనేటువంటిది ప్రూవ్ అయింది. కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీని ఢీకొట్టి పార్టీని స్థాపించి రాష్ట్రంలో అధికారంలోకి తీసుకురాలి. 14 ఎన్నికల్లో హామీలు, తప్పుడు హామీలు, అడ్డగోలు హామీలు ఇవ్వను, ఏదైతే చేయగలుగుతామో ఏదైతే చేస్తామో అదే నేను చెప్తాను అనేటువంటి ఉద్దేశం 14 ఎన్నికల్లో కూడా ఉండడం జరిగింది. అలాగే ఓడిపోయినా కూడా మళ్ళీ మరి 19 ఎన్నికల దాకా ప్రజల కోసం ప్రజల మధ్యలో ఉండి మళ్ళీ విజయం సాధించడం జరిగింది.
ఓకే
కాబట్టి ఆయన ప్రారంభించింది ఒక్కరితోటి ప్రారంభించినటువంటి ఆ పార్టీ మరి 23 మందిని మరి వాళ్ళు తీసుకున్నప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ కూడా జంకలేదు, బెనకలేదు.
ఓకే
కాబట్టి ఇప్పటికీ ఇలాంటి విషయాలకు భయపడేటువంటి లేదు. మళ్ళీ 29 ఎన్నికల కోసం ప్రజల పక్షాన నిలబడతాం, పోరాటం చేస్తాం, ఖచ్చితంగా మరి విజయం సాధిస్తాం అనేటువంటి ఆత్మవిశ్వాసం ఉంది. అది అలా ఉంచితే ఇప్పుడు అసెంబ్లీలో ఎంతమంది ఉన్నామా, ఎక్కడ కూర్చున్నామా అనేటువంటిది కాదు, ప్రజా గళం వినిపించడమే ప్రధాన అంశం.
ఓకే
ఎక్కడ కూర్చున్నా కూడా ప్రజల గళం వినిపించవచ్చు, దాంట్లో ఇబ్బంది ఏం లేదు.
okay
ప్రజల పక్ష నిలబడతామని ప్రజల పక్షాన పోరాటం చేయడానికి మరి నిన్న జరిగినటువంటి సమావేశంలో కూడా మరి మా గౌరవ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పడం జరిగింది.
ఓకే
ప్రజల గొంతుకై నిలబడతానని మాట్లాడటం జరిగింది. కాబట్టి మేము ఏ బెంచిలో కూర్చున్నాం అనేది కాదు, ఏ మేరకు ప్రజల కోసం నిలబడ్డాము, ప్రజల పక్షాన్ని నిలబడి ఏదైతే వీళ్ళు ఇచ్చినటువంటి హామీలు అమలు కాని సాధ్యం కాని హామీలు కూడా ఇచ్చి ప్రజలను నమ్మబలికి అధికారంలోకి వచ్చారో ఆ హామీల్ని మరి అమలు పరిచేటువంటి భాగం మరి ఏ మాత్రం వాడు నిర్లక్ష్యం చేసినా కూడా మేము ప్రజల పక్షాన్ని నిలబడి పోరాటాలు సాధి ప్రయత్నం చేస్తామని.
ఓకే okay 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 Srinivas Chowdary గారు, వెన్ను తిరిగేది లేదు, మడమ తిప్పేది లేదు. ఖచ్చితంగా అసెంబ్లీకి మా పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రెగ్యులర్గా వస్తారు, ప్రజా సమస్యలపై మాట్లాడతాం. ఇక్కడ నెంబర్ అనేది ఇంపార్టెంట్ కాదు, ఎక్కడ కూర్చున్నాం అనేది ఇంపార్టెంట్ కాదు అంటున్నారు రాజశేఖర్ గారు.
సార్, ఇప్పుడు 10 ఏళ్లుగా చూసాం మాట తప్పం, మడమ తిప్పం, విశ్వసనీయతని. మరి ఇంత గొప్పగా దేవుడి దయతో మీ అందరి ఆశీస్సులతో గెలుపొందిన 151 సీట్లు ఇచ్చి గొప్ప మ్యాండేటరీ ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్లలో ఎలాంటి విధ్వంస పరిపాలన చూశారో జనాలు విసిగిపోయి ఈరోజు కూటమి ఇచ్చారు.
ఓకే.
ఇంకా వాళ్ళ ఆశలు మేము మా గొంతు ప్రజల గొంతు వినిపిస్తాం, ఏమి రాజ్యాంగం లేదు రాష్ట్రంలో, లా అండ్ ఆర్డర్ లేదంటే, ఆ రోజు సుధాకర్ని చంపేసినప్పుడు రాజ్యాంగం ఏమైంది సార్? సుబ్రహ్మణ్యం డ్రైవర్ని చంపేసినప్పుడు రాజ్యాంగం ఏమైంది సార్? అమరావతి రైతుల మీద 2600 కేసులు పెట్టి దేవస్థానం టు న్యాయస్థానం పోనీయకుండా అడ్డుకొని వాళ్ళ రాళ్లతోనూ బాటలతోనూ కొట్టినప్పుడు రాజ్యాంగం ఏమైంది సార్? 267 కేసులు హైకోర్టులో ఓడిపోయినప్పుడు రాజ్యాంగం ఏమైంది సార్? ఐఏఎస్లు ఐపీఎస్లు శిక్షలేసి తప్పలోనో గురుకుల పాఠశాలలో పనిచేయమని చెప్పి పెనాల్టీ వేసిన అప్పుడు రాజ్యాంగం ఏమైంది సార్? అలాగే ఒక మంత్రి స్థాయిలో ఉండే ఎంపీ స్థాయిలో ఉన్నటువంటి ఒక ఎంపీ పోయి ఒక సాధారణ వ్యక్తుల మీద కార్ల మీద కర్రలు తీసుకుని కొట్టినప్పుడు విషయం ఏమైపోయింది సార్? ఇవన్నీ కూడా మీరు కూడా ఒకసారి గమనించుకోండి.
ఓకే.
ఇవన్నీ చూసి ప్రజలు విసిగిపోయారు. ప్రజలకి మేము 100% భరోసా ఇస్తున్నాం, లా అండ్ ఆర్డర్ని కాపాడుతున్నాం. మీకు తెలుసో తెలీదో బంగాక లేదు, బెల్ట్ షాపులు క్లోజ్ చేస్తున్నాం, డ్రగ్ ఆంధ్రప్రదేశ్ గా మార్చేస్తున్నాం.
అంటే మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత లా అండ్ ఆర్డర్ కాపాడటం లేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలపైన దాడులు చేస్తున్నారు, అలాగే మీ పార్టీకి సంబంధించిన శాసనసభ్యులు అధికారులను బెదిరిస్తున్నారు.
పార్టీ తర్వాత వస్తున్నాను వస్తున్నాను సార్, వస్తున్నాను,
ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపణలు.
నేను వస్తున్నాను సార్. ఇట్లాంటివి జరిగినప్పుడే లా అండ్ ఆర్డర్ లేనప్పుడు మేము వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కొట్టాల్సిన అవసరం మాకు లేదు.
ఓకే.
వాళ్ళు చేసిన తప్పు తెలుగుదేశం పార్టీ కూటమి చెయ్యదు. వాళ్ళు ప్రజలు హింసించారు, గొడవ పెట్టారు, కబ్జాలు చేశారు, దౌర్జన్యం చేశారు, ఆక్రమించారు, ప్రతి వ్యక్తిని నేరుగా కిల్ చేశారు. మేము అది చేయదలుచుకోలేదు. ఇది చేసిన దానికే వాళ్ళకి ఇచ్చిన శిక్ష, జనం ఇచ్చిన తీర్పు. మేము ఆ తప్పు చేయదలుచుకోలేదు. ప్రజలకు సేవకులుగా పనిచేస్తాం. వాళ్ళు కాలుతో చెప్తే చేత్తో చేసి అలవాటుగా కూటమి తీసుకుంటాం, ప్రజల సూచనలు తీసుకుంటాం. మా విజయానికి కారణం ఆ విశ్లేషణతో పాటు ప్రజలకు ఎటువంటి పథకాలు, సంక్షేమం, అభివృద్ధి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం. కానీ మేము వ్యక్తిగత దాడులు దిగం. మా పార్టీ కార్యకర్తలు జనసేన తెలుగుదేశం పార్టీ సమన్వయ పార్టీ మేము చెప్పాం.
ఓకే.
ఎవరైనా సరే, ఒక్క నిమిషం సార్, ఎవరైనా సరే మా పార్టీ నాయకులు కూడా ఇటువంటి ప్రయత్నం చేస్తే అడ్డంగా కేసులు పెట్టి జైల్లో పెడతాం. మేము తప్పులు స్పర్శించే ప్రసక్తే లేదు. మాకు అటువంటి వ్యవహారం పరిపాలన మాకు అక్కర్లేదు. ప్రజలు ఇచ్చిన మ్యాండేటరీని గౌరవించాలి. ఎట్టి పరిస్థితుల్లో ఒళ్ళు దగ్గర పెట్టుకుని పరిపాలన చేయాలని మా కుటుంబ సభ్యులు, మా నాయకులు బాబు గారు ప్రతినిత్యం మాకు చెప్తున్నారు. ఈ రోజు వరకు గుడ్ గవర్నెన్స్ కింద మేము ముందుకెళ్తున్నాం. రాష్ట్ర అసెంబ్లీలో, శాసనసభలో జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడతారో, ఏం చెబుతారో మాకు కూడా చూడాలని కుతూహలంగా ఉంది. ఎందుకంటే గతంలో ఆయన చెప్పిన సంభాషణలు కానీ ఆ స్క్రిప్ట్లు కానీ చూసాం. ఇప్పుడు ఆయనకు సమస్యలు తెలుస్తుందా, ప్రజల సమస్యలు మాట్లాడతాడా, అనకరంగా చెప్పగలుగుతాడా చూడాలి. ఎందుకంటే ఆయన నవ్వులు, ఆయన వ్యవహారాలు చూసాం మనం గతంలో. ఇవన్నీ కూడా శాసనసభలో మళ్ళీ అవి ప్రతిస్పందిస్తాడా, ప్రజా సమస్యల గొంతులతో మాట్లాడతాడా, ప్రతిపక్ష హోదా లేకపోయినా కనీసం ప్రతిపక్ష పాత్ర పోషిస్తాడా అనే అంశాలపై మాకు కూడా కుతూహలం ఉంది, తెలుసుకోవాలి.
ఓకే.
ఎందుకంటే ఆయన ఎప్పుడు తాడేపల్లి కేసులో పరిమితం అయిపోతాడు.
Okay
సెక్రటరీకి వచ్చింది లేదు, అసెంబ్లీకి వచ్చింది లేదు, శాసనసభకు వచ్చింది లేదు. చాలా అంశాలపై గ్రాఫిక్స్ చూపించిన విషయం కూడా మనం టీవీలో చూసాం.
okay
కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది.
okay
వాళ్ళు మళ్ళీ బ్యాక్ బోన్స్ అవుతామంటే మేమైతే ఆశ్చర్యంగానే వచ్చేస్తున్నాం.
okay.
మేము మీ ద్వారా రిక్వెస్ట్ ఏంటంటే మాకు అటువంటి జరగాలని ఆలోచన లేదు.
అంటే శ్రీనివాస్ చౌదరి గారు, ఇంకా ఈ రోజే సెషన్ ప్రారంభం కాబోతుంది. ఈ రోజే శాసనసభ్యులకి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు కాబట్టి ముందుగానే మనం వాళ్ళు రారు వీళ్ళు రారు అని అనడం కరెక్టేనా?
అవును సార్,
ఖచ్చితంగా రేపు పొద్దున్న రానప్పుడు మాలాంటి జర్నలిస్టులు కూడా ప్రశ్నిస్తారు.
బ్రహ్మాండంగా సతీష్ గారు మీకు ఫుల్ ఫ్రీడమ్ ఉంది. ఫోర్త్ ఎస్టేట్ ని తెలుగుదేశం పార్టీ మా కూటమి గౌరవించినంత విధంగా నాకు తెలిసి ఎవరు గౌరవించరు.
Okay okay
మీరు ఆన్లైన్ లో ఉంటారు. మీరు ఎప్పుడు మీ అందరంటే గుడ్ రెస్పెక్ట్ మాకు జర్నలిస్టులు అంటే తెలుగుదేశం పార్టీ కూటమికి. మీరు చూడండి, మేము రావాలని కోరుకుంటున్నాం.
okay
జగన్మోహన్ రెడ్డి గారిని శాసనసభకు రమ్మని కోరుతున్నాం.
right right right.
రావద్దని చెప్పలేండి, ప్రజలు ఎన్నుకున్న ఎమ్మెల్యే అయినా కాకపోతే వస్తారు మాకు డౌట్ అని అంతే.
అవును, రైట్. ప్రతి శాసనసభ్యుడు అసెంబ్లీకి రావాలి, ప్రతి శాసనసభ్యుడు తన విలువైన సమయాన్ని వినియోగించుకోవాలి, ప్రతి శాసనసభ్యుడు ప్రజా సమస్యలను అసెంబ్లీలో వినిపించాలి.
మేము అనుమానం వ్యక్తం చేశాం. ప్రజలు కోరుకున్నారు సార్, ప్రజా గొంతుకి మీ శాసనసభలు వినిపించమని చెప్పి ఆ ఎమ్మెల్యేని గెలిపించారు.
అబ్సల్యూట్లీ అబ్సల్యూట్లీ. వాళ్ళని గెలిపించిందే దానికి, వాళ్ళు గెలిపించిందే ప్రజా సమస్యలు ప్రస్తావించాలి, ప్రజా సమస్యలు పరిష్కరించాలని. ఒకవేళ రాని పక్షంలో ఖచ్చితంగా అలాంటి గొంతులు ప్రశ్నిస్తాయి. శ్రీనివాస్ చౌదరి గారు. రైట్.
తప్పకుండా సార్, నేను చాలా ఓపికగా ఉన్నా.
కాకుమాను రాజశేఖర్ గారు.
సార్ సతీష్ గారు
నాకైతే చాలా కుతూహలంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు వస్తే వచ్చి ఏ విషయాలు మనం మాట్లాడతారు, అది కూడా జనం చూస్తారు.
రైట్ రైట్ రైట్.
కాబట్టి సార్, మా కూటమి ఒక నిమిషం సార్, మా కూటమి మాత్రం ఏదైతే చెప్పామో, ఏదైతే మన మేనిఫెస్టో చెప్పామో వీటన్నింటికి 100కు 100 పాళ్ళు అమలు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
కాకుమాను రాజశేఖర్ గారు. Okay right
ఏ ఒక్కటి తప్పినా మీలాంటి సిన్సియర్ జర్నలిస్ట్ సొక్కాబాడు అడగమని మీ ద్వారా సవాల్ చేస్తాం.
right right. Kakumanu Rajasekhar గారు.
ఒక్కటి సార్, ఇప్పుడు లా అండ్ ఆర్డర్ గురించి మనం మీరు టీవీల్లో పేపర్లో చూస్తానున్నాం కదా జరుగుతున్నటువంటి సంఘటనలు. వీళ్ళు ప్రమాణ స్వీకారాలు చేపట్టక ముందే ఇన్ని గందరగోళాలు జరుగుతూ ఉంటే మరి జరగలేదంటే అలాగే వీళ్ళు నాకు అర్థం కావట్లేదండి. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న ప్రతిసారి ఎన్ని దాడులు, ఎన్ని దళితుల మీద దాడులు, వీళ్ళు మహిళలను వివస్త్రలు చేసి రోడ్ల మీద తిప్పి కొట్టిన పరిస్థితులు లేవా? అది నిజం కాదా? లేదా విశాఖపట్నంలో పెందుర్తి మండలం జరిపోతు వారి పాలనలో దళిత మహిళలను ఏం చేశారు వీళ్ళు? పార్టీ ఆఫీస్ కట్టుకోవడానికి ఆ మహిళ ఇంటిని కూల్చివేసినటువంటి పరిస్థితులు ఆ రోజు జరగలేదా? లేదా అధికారులు ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు మరి దౌర్జన్యం చేసినటువంటి సంఘటనలు లేవా? ఎన్ని ఒకటా రెండా చెప్పుకుంటూ పోతే ఎన్నో సంఘటనలు. కానీ నేనేమంటానంటే సరే జరిగిపోయినాయి. నేను అందుకే చెప్పాను, నేను ముందుగా నా మాటల్లో ఏం చెప్పాను, నేను ఈ విధంగా ఒకరి మీద ఒకరు దాడులు చేసుకుంటూ పోతే ఈ సంస్కృతి లాగా కొనసాగుద్ది. మీరు ఈ రోజు చేశారు, మళ్ళీ రేపు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మరి మేము మళ్ళీ చేసేటువంటి అవకాశాలు మా కార్యకర్తలు కల్పించకూడదు. ఇలాంటి చేయడం తప్పు. ఇది అంటే దేవుడు సమర్థించరు, జగన్మోహన్ రెడ్డి గారు అసలు సమర్థించేటువంటి ప్రశ్నే లేదు ఇలాంటి అంశాలు. అయితే వీళ్ళంటారు మళ్ళీ వీళ్ళు అధికారంలోకి 29 వస్తారంట అని హాస్యాస్పదంగా. ఏమంటే మన పక్క రాష్ట్రం తమిళనాడులో మనం ఒక్కసారి చూస్తే మరి 7 సీట్లు వచ్చినటువంటి కరుణానిధి మళ్ళీ అధికారంలోకి రాలేదా? లేదా 4 సీట్లు వచ్చినటువంటి జయలలిత గారు మళ్ళీ అధికారంలోకి రాలేదా? ఈ దేశంలో ఎన్నో చూసాం సార్. వస్తా ఉంటే రాజకీయాల్లో గెలుపు ఓటములు అనేటువంటి అతి సహజమైన సాధారణ విషయం. కానీ ఇక్కడ చూడండి, ఇప్పుడు స్వయానిగా వీళ్ళు ఏ విధంగా ఎంకరేజ్ చేస్తారంటే, మరి అయ్యన్న పాత్రుడు లాంటి ఒక సీనియర్ లీడరే నిన్నగాక మొన్న జగన్మోహన్ రెడ్డి గారు మరి ఎన్నికల్లో ఓడిపోయాడు కానీ చావలేదు, చచ్చే వరకు కొట్టాలి అనేటువంటి మాట్లాడుతున్నటువంటి వ్యక్తి రేపు స్పీకర్ కాబోతా ఉంటే అసెంబ్లీ ఏ విధంగా జరుగుతుంది? మరి ఏ విధంగా అసెంబ్లీ ప్రొసీడింగ్స్ మరి ఏ విధంగా వీళ్ళు కొనసాగించగలుగుతారు? ఒక పద్ధతి ప్రకారం ఒక గౌరవప్రదంగా అసెంబ్లీని ఏ విధంగా నడిపించగలుగుతారు? ఇలాంటి వ్యక్తులతోటి వీళ్ళు అసెంబ్లీని నడిపిస్తా ఉంటే మరి చూడాలి. అది కూడా చూసిన తర్వాత కూడా మా నిర్ణయాలు ఉంటాయి, ఏ నిర్ణయం తీసుకోవాలో, ఏ విధంగా మాట్లాడాలో వాళ్ళు తీసుకునేటువంటి
Okay okay.
సతీష్ గారు
నిర్ణయాల్ని చర్యలు మాది కూడా
శ్రీనివాస్ గారు మీకు అవకాశం ఇస్తాను సార్.
సార్, ఇప్పుడు రాజశేఖర్ గారు
ఉంటుందండి ఖచ్చితంగా మా వైపు.
Okay.
చెప్పిన మాటకి నేను వ్యతిరేకించడం ఏంటంటే, మాకు ఎవరైతే ఈ స్పీకర్ ఈరోజు ఎంత అవుతున్నారు, తమ్మినేని సీతారామ లాగానో కొంతమంది నాని వంశీలాగానో మనం ప్రవర్తించమండి.
ఓకే
ఆ సీట్లో కూర్చుంటే ఆ సీటుకి ఇవ్వాల్సిన గౌరవం ఇస్తాం.
ఓకే.
శాసనసభ సభ్యులకి ఎంతవరకు వాక్ స్వాతంత్రం ఉందో అని ఉపయోగించుకోవచ్చు. మేము తప్పుడు మాటలు మాట్లాడడం మీరే అన్నారు.
స్పీకర్గా అయ్యన్న పాత్రుడు, డిప్యూటీ స్పీకర్గా కాలువ శ్రీనివాసులు నామినేషన్ వేయబోతున్నారు సార్.
అవును సార్, ప్రోటెం స్పీకర్ గా కూడా మన చౌదరి గారు, బుచ్చయ్య చౌదరి గారు వస్తున్నారు.
ఆల్రెడీ బుచ్చయ్య చౌదరి గారు నిన్న ప్రమాణ స్వీకారం చేశారు.
అందరూ కూడా మీ ద్వారా 10TV ప్రేక్షకుల ద్వారా, సతీష్ గారి ద్వారా నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఓకే.
రాష్ట్ర శాసనసభకు ఎన్నికైన అందరు ఎమ్మెల్యేలు రాష్ట్ర అభివృద్ధికే కృషి చేయమని చెప్పి మొదటిసారి ప్రమాణ స్వీకారం అందరికీ శుభాకాంక్షలు, పార్టీ ఎమ్మెల్యేలకు శుభాకాంక్షలు.
ఓకే.
అయితే స్పీకర్ తన పరిధిని దాటరు, మాకున్న రాజ్యాంగ లిమిట్ల ప్రకారం పనిచేస్తాం. మీరు అన్నారు కదా, నేను చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారు 175 ఎమ్మెల్యే అయ్యుండొచ్చు, ఆయన తక్కువ టైం ఇస్తారు మైక్ అంటున్నారు కదా, నేను కొట్లాడతా, 2 గంటలు ఇస్తా, 2 గంటల టైం ఇస్తా, నేను బాబు గారితో మాట్లాడమని చెప్పండి, ఆయన ఏం మాట్లాడుతాను.
Okay. Okay.
ఎందుకంటే మాకు కూడా కుతూహలం ఉంది సతీష్ గారు. ఈ రోజు మీరు చూడండి, మళ్ళీ 29 అధికారంలోకి వస్తాము, మేము మళ్ళీ Single digit కూడా రాదు బాబు గారికి అని Jaganmohan Reddy చెప్తున్నారు.
Okay. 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 Okay.
ఓటమి ఎందుకు అయిందో చెప్పట్లే ఆయన.
Okay.
కాబట్టి ఇవన్నీ వాళ్ళ ఆశలు పెట్టుకోవచ్చు, వాళ్ళు ఏమవుతాయో తర్వాత చూద్దాం. మేము ఒక 1 ఇయర్ తర్వాత ఈ పార్టీ ఉంటుందా, బీఆర్ఎస్ లాగా టీఆర్ఎస్ అవుతుందా, టీఆర్ఎస్ లాగా వైసీపీ అవుతుందా, మాకున్న క్యాలిక్యులేషన్స్ మాకున్నాయి, వాళ్ళకున్న క్యాలిక్యులేషన్స్ వాళ్ళకున్నాయి.
ఓకే.
మేమైతే శాసనసభ గౌరవాన్ని కాపాడతాం. ఇది పాండవుల గౌరవ సభే, గౌరవ సభ, గౌరవ సభ.
Okay.
కానీ ప్రజా సమస్యల పైన నిత్యం నిమిషం వేసే కూడా కష్టపడి చర్చించి రాష్ట్ర
అంటే శ్రీనివాస్ చౌదరి గారు ఆల్రెడీ ఇక్కడ తెలుగుదేశం పార్టీ తర్వాత హైయెస్ట్ సీట్స్ జనసేనకు వచ్చాయి. 21 సీట్లకి 21 సీట్లు వాళ్ళు గెలుచుకున్నారు. ప్రతిపక్ష హోదా వాళ్ళకు ఉంది ఇప్పుడు. అయితే ఆల్రెడీ జనసేన ప్రభుత్వంలో ఉంది కాబట్టి ఇప్పుడు వాళ్ళకి ప్రతిపక్ష హోదా టెక్నికల్గా అట్రిబ్యూట్ కాదు.
ఇక్కడ నేను అడుగుతున్నది ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదాకు కావాల్సిన 18 మంది ఎమ్మెల్యేలు లేరు. మనం చూసాం 2014 లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి 44 సీట్లు వస్తే ప్రతిపక్ష హోదా దక్కలేదు. దాన్ని ఒక ప్రతిపక్ష పార్టీ గ్రూప్గా గుర్తించారు అప్పుడున్న స్పీకర్. అలాగే తమిళనాడు కానీ ఒకటి రెండు రాష్ట్రాల్లో కూడా గతంలో ఇలాంటి సంఘటనలు చోటు చేసుకున్నాయి. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రత్యేక ప్రతిపక్ష గ్రూప్గా ఏమైనా డినోట్ చేసే అవకాశం ఏమైనా ఉందా? ఒకవేళ వాళ్ళు అపీల్ చేస్తే దాన్ని అడ్మిట్ చేసే అవకాశం ఏమైనా ఉందా?
సార్, నేను దీన్ని ఏదో కొంత వేరే ఆలోచనతోనూ లేదా గర్వంతో మాట్లాడే మాటలు కాదు. యాజ్ పర్ రాజ్యాంగం ప్రకారం ప్రతిపక్ష హోదా లేదు.
అవును.
కొన్ని ప్రజాప్రతినిధిగా జగన్మోహన్ రెడ్డి గారు వినిపిస్తారని మేము అనుకుంటే తప్పకుండా ఆయన గౌరవిస్తాము. నేను అన్నాను కదా, అరగంట కాదు 5 నిమిషాలు 2 గంటల మాట మనం చెప్తాం.
ఓకే
ప్రజా సమస్యలపై కష్టపడమని చెప్తాం శాసనసభలో.
ఓకే.
కాకపోతే మీకున్న అనుమానాలు నాకున్న అనుమానాలు ఏంటంటే, కుటమిగా వాళ్ళు ఆ ఉన్న 11 మంది ఎమ్మెల్యేలు కూడా నలుగురు బీజేపీలోకి వెళ్తున్నారు, ఎంపీలు ముగ్గురు బీజేపీలోకి వెళ్తున్నారు, ఇద్దరు వైఎస్ జనసేనలోకి వెళ్తున్నారు.
ఓకే.
మరి నేను ఏ రకంగా మీకు ముందు చెప్పాలో, నేను ఈ రోజు ఉదయాన్నే ఇప్పుడే ఒక 10 నిమిషాల క్రితమే విజయవాడ నుంచి అమరావతికి వచ్చా, వస్తాను మీతో కూర్చున్నా.
ఓకే.
నాకున్న సమాచారం అయితే వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు నలుగురు బీజేపీలోకి వెళ్తున్నారు, ఇద్దరు జనసేనలోకి వెళ్తున్నారు, ముగ్గురు ఎంపీలు బీజేపీలోకి వెళ్తున్నారు. మరి party ఉంటుందా, మేము మళ్ళీ 2029 అధికారంలోకి వస్తామని చెప్తున్న మాటలు చూస్తే మాకు కొంచెం హాస్యాస్పదం.
Okay
మేము ఎవరు నిరుత్సాహపడదలుచుకోలేదు, మాకున్న సమాచారం చెప్తున్నాం.
okay okay
వాళ్ళు ఉండొచ్చు పోవచ్చు తర్వాత విషయం.
ఒక్క నిమిషం
okay okay okay.
కాకపోతే ఓటమి యొక్క విమర్శల్ని సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది సార్.
Kakamani Rajasekhar గారు, కాకమని రాజశేఖర్ గారు చాలా సెన్సేషనల్ కామెంట్స్ చేశారు శ్రీనివాస్ చౌదరి గారు. ఇప్పుడు ప్రతిపక్ష గ్రూప్గా గుర్తిస్తారా లేదా అంటే అసలు వాళ్ళకి ఆ శాసనసభ్యులు ఉండాలి కదా అని అంటున్నారు. అందుకని మీ పార్టీ నుంచి గెలిచిన 11 మంది శాసనసభ్యుల్లో నలుగురు బీజేపీలోకి టచ్లో ఉన్నారంటున్నారు, ఇద్దరు జనసేనకు టచ్లో ఉన్నారంటున్నారు, ముగ్గురు ఎంపీలు భారతీయ జనతా పార్టీలోకి వెళ్తారంటున్నారు. సరే, మాజీ ఎమ్మెల్యే అయినప్పుడు కూడా మీ పార్టీకి చెందిన మాజీ మంత్రి విడదల రజని ఆల్రెడీ భారతీయ జనతా పార్టీకి టచ్లో ఉన్నారు, మీ పార్టీకి అందుబాటులో లేరన్న ప్రచారం బాగా నడుస్తుంది.
సతీష్ గారు, ఏ ఒక్కరు కూడా అందుబాటులో లేకుండా పోలేదు.
ఓకే.
నేను మీటింగ్ దాదాపు 100 మీటింగ్లకు వస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారిని కలుస్తున్నారు, పార్టీ తోటి జగన్మోహన్ రెడ్డి గారితో టచ్ లో ఉన్నారు, అందరూ కూడా ఆయన కలుసుకోవడం జరిగింది.
ఓకే.
మీరు గమనించాలి సార్, ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రలోభాలకు గురి చేసి ఏదో ఒక విధంగా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మరి ఏదో ఒక విధంగా లేకుండా చేయాలనేటువంటి ప్రయత్నాలు గతంలో జరిగినాయి.
ఓకే.
23 మందిని చేర్చుకుంటే మేము ఏమైనా చెక్కు చెదిరామా సార్? 23 మంది ఒకళ్ళిద్దరిని కాదు సార్, 23 మందిని చేర్చుకున్నా కూడా మేము చెక్కు చెదరలేదు. మేము ప్రజల మధ్యలో ఉంటారు, ప్రజల మధ్యలో ఉంటారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తు పెట్టుకోవాలి. అది ఎమ్మెల్యేలు పోయారు, వీళ్ళు పోయారు, గతంలో పోతే ఏమైంది?
ఓకే.
ఆ 23 మంది మళ్ళీ గతంలో మళ్ళీ జరిగినటువంటి ఎన్నికలు ఎవరు గెలిచారండి?
గెలవలేదు కదా. ప్రజలు తిరస్కరిస్తారు సార్ అలాంటి వాళ్ళని.
ఓకే
కాబట్టి వీళ్ళు చెప్పేటువంటి మాటలు వీళ్ళు ఆల్రెడీ ప్రలోభాలకు గురి చేయాలనేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉండొచ్చు. జరిగినా కూడా దాని పర్యవసానాలు గతంలో చూశారు కాబట్టి ఏ ఒక్కరు కూడా అలాంటి సాహస నిర్ణయం తీసుకోరు.
ఓకే
ఎవరైతే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద గెలిచారో అందరూ ఖచ్చితంగా Jaganmohan Reddy గారు వెంట YSR Congress party ఉంటారు, ప్రజల పక్షాన నిలబడతారు, ప్రజల గొంతు వినిపిస్తారు.
okay right right okay
వీళ్ళు ఇచ్చినటువంటి ఏదైతే హామీలు ఉన్నాయో అది నెరవేర్చకపోతే ఖచ్చితంగా పోరాటం చేసి సాధించేందుకు ప్రయత్నం ఉంది తప్పితే వీళ్ళు మాట్లాడ అటు ఇటు వెళ్ళిపో.
okay right okay right right thank you thank you thank you Kakumanu Rajasekhar గారు, thank you Srinivas Chowdary గారు. మనం చూస్తున్నాం ఆంధ్రప్రదేశ్ 16వ అసెంబ్లీ ఈరోజు కొలువు తీరబోతోంది. ముందు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, తర్వాత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చేస్తారు, తర్వాత మహిళా సభ్యులు ప్రమాణ స్వీకారం చేస్తారు, ఆ తర్వాత అక్షర క్రమంలో మిగతా శాసనసభ్యులు ప్రమాణ స్వీకారం చేస్తారు. గంటకు 25 మంది శాసనసభ్యులు ప్రమాణ స్వీకారం చేసేటట్టుగా 7 గంటల పాటు ఈ కార్యక్రమం జరిగేటట్టుగా ప్లాన్ చేశారు. రేపు కూడా ఒక రెండో రోజు ఉంచారు. ఒకవేళ ఈ రోజు ఎవరైనా ప్రమాణ స్వీకారం చేయకపోతే వాళ్ళని రేపు ప్రమాణ స్వీకారం చేస్తారు. స్పీకర్గా అయ్యన్న పాత్రుడు, డిప్యూటీ స్పీకర్గా కాళ్ళ శ్రీనివాసులు నామినేషన్ వేయబోతున్నారు. జనసేనకు డిప్యూటీ స్పీకర్ ఇస్తారని ప్రచారం జరిగినప్పుడు మళ్ళీ తెలుగుదేశం పార్టీ డిప్యూటీ స్పీకర్ పదవిని తీసుకుంటుంది. అయితే ప్రతిపక్ష అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన 11 మంది ఎమ్మెల్యేలు ఆ పార్టీకి ప్రతిపక్ష హోదా దక్కలేదు కాబట్టి వాళ్ళందరినీ ఒక దగ్గర కూర్చున్న దానికి అవకాశం ఉంటుంది అని నిన్న అసెంబ్లీ వ్యవహారాల మంత్రి పయ్యావుల కేశవ్ ఒక ప్రకటన చేసిన నేపథ్యం కూడా మనకి కనిపిస్తోంది. ఏదేమైనా కొంత ఇంట్రెస్టింగ్గానే ఉండబోతోంది. ప్రతిపక్ష హోదా దక్కని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఒక రకంగా ప్రతిపక్ష పాత్ర పోషించాల్సిన పరిస్థితి. ప్రతిపక్ష హోదా దక్కిన జనసేన ఆల్రెడీ కూటమి ప్రభుత్వంలో ఉన్న నేపథ్యంలో ఆ ప్రతిపక్ష హోదా అనేది అట్రిబ్యూట్ కాదనేది టెక్నికల్గా కాన్స్టిట్యూషనల్గా మనకి కనిపిస్తున్న అంశం. ఏదైనా అటు ఎన్నికైన శాసనసభ్యులు సభకు హాజరవ్వాలి, సమస్యలు ప్రస్తావించాలి, ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేయాలి, అసెంబ్లీ సమావేశాలు సజావుగా సాగాలని 10TV కూడా విష్ చేస్తుంది. కొత్త శాసనసభ్యులకి అలాగే ముఖ్యమంత్రికి, ప్రభుత్వంలో ఉన్న మంత్రులు అందరికీ 10TV ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తుంది. ఇది వాటి బిగ్ బ్యాంగ్ డిబేట్. మరి కాసేపట్లో న్యూస్ అప్డేట్స్ సుమా అందిస్తారు.